డిపోతావు హీరోలు ఉత్తరాన హీరో యాక్టింగ్ అన్నాడు ఎవడన్నా నేను హీరో ఎవడన్నా అన్నాడు ఎట్లా బతుకుడు ఎట్లా అయిపోయింది ఆస్ట్రేలియా నుంచి వచ్చి హైదరాబాద్ ఈగల్ ప్లీజ్ అని పెట్టావు మస్తు నడిచింది ఫుల్ పైసలు ఊరికి ఉత్తరాయన సినిమా తీసి ఉన్నాను ఓటుకు వచ్చి ఊర్లో పడ్డావు నువ్వు హీరో ఏందన్నా మళ్ళీ సినిమా సినిమాలు బంద్ అయ్యి మాట్లాడు నా దగ్గర ఏంటి మీ ఎవరి నువ్వు ఎట్లయినా పెట్టి సినిమా పైసలు వేడి ఇంకా హీరో అంటే నువ్వు వన్ దగ్గర పని నీ నువ్వు హీరో అన్నా నీ దగ్గర నువ్వు హీరో సార్ డబుల్ యాక్షన్ నేను ఇంకొక సినిమా తీయకపోతారా మీ సంగతి చెప్తాను నేను పెట్టుకుని ఉన్న ఉన్నదానికే దిక్కులే మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు